పొత్తుల రచ్చ బొమ్మ కనిపిస్తోంది. టీడీపీ జనసేన మధ్య వార్ షురూ. పొత్తు కొనసాగింపుపై కొత్త సందేహాలు. టీడీపీ జనసేన పొత్తులో అసలు సినిమా మొదలైంది. చంద్రబాబు 2 సీట్లు ప్రకటిస్తే తాను తక్కువ అంటూ పవన్ 2 సీట్లు ప్రకటించారు. తాము సీనియర్లుగా ఉన్న నియోజకవర్గాల్లో పవన్ అభ్యర్థులను ప్రకటించడం ఏంటంటూ టీడీపీ నేతలు రగిలిపోతున్నారు. అచ్చెన్నాయుడును నిలదీశారు. తమ నేతలకు అనుకూలంగా నినాదాలు చేశారు. సీట్ల విషయంలో నిర్ణయం మారకుంటే తాము మరో దారి చూసుకోక తప్పదని తేల్చి చెప్పారు. అచ్చెన్న నోట సమాధానం లేదు. పార్టీ అధ్యక్షుడిగా తనకే సమాచారం లేదు. ఇక ఆందోళన చేస్తున్న వారికి ఏం చెబుతారంటూ పార్టీ నేతలే వ్యాఖ్యానిస్తున్నారు. పైకి రెండు పార్టీల్లోనూ పొత్తు కొనసాగడం పైన మేకపోతు గాంభీర్యం కనిపిస్తున్నా లోలోపల మాత్రం అనుమానాలు పెరుగుతున్నాయి. పొత్తులతో జగన్ను ఓడించాలనే చంద్రబాబు, పవన్ కుట్రలకు సొంత పార్టీ నేతలే రివర్స్ అవుతున్నారు. అసలు ఇప్పటి వరకు రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు చర్చలే మొదలు కాలేదు. కానీ రెండు పార్టీ శ్రేణులు ట్రైలర్ ఏంటో చూపిస్తున్నారు. అసలు సినిమా ముందుంటుందని చెబుతున్నారు. టీడీపీ జనసేన అధినేతలు పొత్తు ప్రకటించుకున్నారు. ఏ మాత్రం రెండు పార్టీల్లోనూ చర్చలు జరగలేదు. సమయం కోసం వేచి చూసిన పార్టీ సీనియర్లు ఇప్పుడు ఎదురు తిరుగుతున్నారు. రాజోలు, రాజానగరం సీట్లు పవన్ ప్రకటించడం పైన అక్కడి టీడీపీ ఆశావాహులు మండిపడుతున్నారు. కనీసం తమతో సంప్రదింపులు లేకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటారా అంటూ నిలదీస్తున్నారు. మీరు నిర్ణయాలు చేస్తే మేము అమలు చేయాలా అంటూ ఆక్రోశించారు. నిర్ణయం మారుతుందా, మా నిర్ణయం మమ్మల్ని తీసుకోమంటారా అంటూ డెడ్ లైన్ ఫిక్స్ చేశారు. చంద్రబాబు పొత్తు ధర్మం పాటించలేదని ఓపెన్గా పవన్ కమెంట్స్ పైన టీడీపీ నేతలు మండిపడుతున్నారు. తమకు బలం ఉన్న సీట్లను పవన్ ప్రకటించడం ఏంటని తెలుగు తమ్ముళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పటి వరకు చంద్రబాబు ఏది చెబితే దానికి తల ఊపిన పవన్ ఇలా తల ఎగరేయడం ఏంటనేది సీనియర్లు ప్రశ్నిస్తున్నారు. పవన్కు 50 సీట్లు ఇవ్వకుంటే జన సైనికులు పొత్తు నిర్ణయానికి అనుగుణంగా పనిచేసేది లేదని కాపు నేతలు పదే పదే చెబుతున్నారు. పవన్కు చంద్రబాబు 50 సీట్లు అధికారంలో వాటా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారా అనేదే అసలు సమస్య. ఈ రెండు నియోజకవర్గాలే కాదు, పిఠాపురం, తెనాలి, కాకినాడ, రాజమండ్రి రూరల్లోనూ రెండు పార్టీల నేతల మధ్య వార్ మొదలైంది. ఈ పరిణామాలతో అసలు ఎన్నికల వరకు ఈ రెండు పార్టీల మధ్య పొత్తు ఉంటుందా ఉండదా అనే అనుమానాలు రెండు పార్టీ నేతల్లోనూ మొదలైంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.